వార్తావాణికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. రాజకీయాలు కులిపోయాయి. ఆయన మా తండ్రి అని చెప్పుకునేందుకు సిగ్గుపడుతున్నా. ఓ పదిహేనేళ్ల కిందట కర్ణాటకలో జరిగిన రాజకీయం ఇది. కీలక నేత ఒకరు తన కుర్చీని కాపాడుకునేందుకు చేసిన ప్రయత్నంలో చివరకు తండ్రితోనే విభేదించారు. ఈ విషయం ఏంటంటే, రాజకీయాల్లో ఇలా జరుగుతుందని కానీ ఇలానే జరగాలని కానీ ఎవరు చెప్పరు. రాజకీయాలకు ఊసరవెల్లికి మధ్య అవినాభావ సంబంధం ఉంది అంటాడు మార్క్స్. ఎవరి అవసరం ఎవరి అవకాశం అనేది ప్రాతిపదికగా రాజకీయాలు సాగుతున్నాయి. కాబట్టి రాజకీయాల్లో ఏది తప్పు కాదు. తాజాగా వైసీపీ నుంచి బయటకు వచ్చిన కీలక నాయకుడు, jagan ఆత్మగా పేర్కొనే వ్యక్తి వేణుంబాకం విజయసాయిరెడ్డి. నిన్న మొన్నటి వరకు తనను తిట్టిపోసిన కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల వరకు వెళ్లారని, మూడు గంటల పాటు అక్కడే ఉన్నారని, ఆమెతో కలిసి భోజనం కూడా చేశారని వార్తలు వస్తున్నాయి. అయితే దీన్ని భూతద్దంలో పెట్టి చూడాల్సిన అవసరం లేదు. రాజకీయాల కోసం, ప్రజల సింపతి కోసం మీడియా ముందు బహిరంగ సభల్లోనూ చేసుకునే విమర్శలు కూడా ఒక విమర్శలేనా? పార్లమెంట్లో వాజ్పేయిని తిట్టిపోసి సొంత రాష్ట్రం తిరిగి వచ్చాక ఆయనకు గులాబ్ జాములు పంపించిన మమతా బెనర్జీ ముందు షర్మిల రాజకీయం పెద్దదేం కాదు. సో రాజకీయాల్లో ప్రత్యర్థులు మాత్రమే ఉంటారు తప్ప శత్రువులు ఉండరు. కాబట్టి సాయిరెడ్డి వెళ్లడం తప్పు కాదు, షర్మిల ఆయనకు భోజనం వడ్డించడం తప్పు కాదు. ఈ మొత్తం ఎపిసోడ్ వెనక విజయమ్మ ఉన్నారని మరో టాక్ వినిపిస్తోంది. సాయిరెడ్డి పట్ల సోదరభావంతో ఉండే విజయమ్మ తన పిల్లల మధ్య రాజీ చేయాలని కొన్నాళ్ళుగా ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలోనే సాయిరెడ్డిని ఆమె ఆహ్వానించారని, షర్మిలతో jagan కున్న విభేదాలు వివాదాలను అంతర్గతంగా చర్చించుకుని పరిష్కరించుకునే ప్రయత్నం చేస్తున్నారని తాజా సమాచారం. అటు jagan కూడా సాయిరెడ్డి కీలకం, ఇటు వైఎస్ కుటుంబం లోతుపాతులు కూడా తెలిసిన వ్యక్తి. సో ఆయన ద్వారా కాగల కార్యం పూర్తి చేయించే క్రతువు ఏదో జరుగుతోందని తాజా పరిణామాలను అంచనా వేస్తున్న వారు చెప్తున్నమాట. కాబట్టి విజయసాయిరెడ్డి కాస్త విజయవారధిరెడ్డిగా మారి అన్నా చెల్లెలను కలుపుతారేమో చూడాలి. ఇంతటితో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.